Audio Jungle.
Janasena Janasena TDP ఐక్యత, జనసేన టీడీపీ ఐక్యత, ఉదయ్ గారి నాయకత్వం, రామకృష్ణ గారి నాయకత్వం, దివ్య గారి నాయకత్వం, జై Janasena. Kakinada parliamentary parliamentary T D P B J P Janasena ఉమ్మడి అభ్యర్థి అయిన శ్రీ తంగెళ్ల ఉదయ శ్రీనివాస్ గారు మన తుని నియోజకవర్గానికి మన తుని నియోజకవర్గ ఉమ్మడి అభ్యర్థి అయిన శ్రీమతి యనమల దివ్య గారిని, మాజీ మంత్రి వర్యులు యనమల రామకృష్ణ గారిని మర్యాదపూర్వకంగా కలవడానికి ఇక్కడ విచ్చేసి ఉన్నారు. మాకు చాలా ఆనందంగా ఉంది. ఆయనకి సపోర్ట్గా మా జనసేన పార్టీ శ్రేణులు కూడా గ్రాండ్ welcome చెప్పి ఆయనకి చాలా గ్రాండ్ స్వాగతం చెప్పి తీసుకొచ్చాము. ఇక్కడ ఉదయ శ్రీనివాస్ గారిని రామకృష్ణ గారు, రామకృష్ణ ఉదయ శ్రీనివాస్ గారు ఒకరికొకరు మద్దతు కోరుకుంటూ వైసీపీ వ్యతిరేక ఓటును చీలనివ్వకుండా ఓట్లు ట్రాన్స్ఫర్ అవ్వాలని చెప్పేసి ఖచ్చితంగా ఓట్లు ట్రాన్స్ఫర్ అవ్వాలని చెప్పి శ్రేణులకి దిశానిర్దేశం చేశారు. ఇందులో భాగంగా మాకు మా జనసేన పార్టీకి ఒక దూరదృష్టితో తుని నియోజకవర్గంలో ప్రజా సమస్యలను తెలుసుకోవడానికి, గ్రామ గ్రామానికి మన గుర్తులు వెళ్ళడానికి, ఉమ్మడి పార్టీ గుర్తులు రెండు వెళ్ళడానికి జనగళం అనే ఒక కార్యక్రమం ద్వారా ప్రజలకు వెళ్ళడానికి మేము ఒక సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టాం. దీనికి వెనక నుండి వెనకుండి పెద్దలందరూ ప్రోత్సహించి అలా మాకు చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమాన్ని మరింత ఉత్సాహంతో చేస్తామని చెప్పి కోరుకుంటూ ప్రజా ప్రతి ప్రజా సమస్యని పరిష్కారం అయ్యే దిశగా ఖచ్చితంగా మేము మా వంతు కృషి చేస్తామని చెప్పి కోరుకుంటూ పెద్దలందరినీ మమ్మల్ని ప్రోత్సహించి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై టీడీపీ, జై బీజేపీ.
ఈరోజు శ్రీ మాజీ మంత్రివర్యులు శ్రీ యనమల రామకృష్ణ గారిని మర్యాదపూర్వకంగా కలిసేందుకు మన ఎంపీ అభ్యర్థిగా మన జనసేన టీడీపీ ప్రభుత్వం రెండు కూడా ఉమ్మడి కార్యాచరణతో మనకు పంపించినటువంటి అభ్యర్థి శ్రీ తంగెళ్ల ఉదయ్ భాస్కర్ గారు ఈరోజు మన నియ నియోజకవర్గానికి రావడం అనేది మనకు ఆనందదాయకం. అదేవిధంగా ఉదయ్ శ్రీనివాస్ యొక్క లైఫ్ను మనం పరిగణలో తీసుకుంటే చాలా కష్టపడి ఎన్నో కష్టాలు నొగ్గి దేశ విదేశాల్లో వ్యాపారవేత్తగా తనకు ఎన్నో ఛాన్సెస్ ఉన్నప్పటికీ అవన్నీ వదులుకొని మాతృదేశానికి ఏదో చేయాలనేటువంటి సదుద్దేశంతో దేశం వైపు వచ్చి ఒక చిన్న టీ టైం ఒక ఫ్రాంచైజీని ఓపెన్ చేసి అక్కడ నుంచి ఈ రోజుకి వేల కోట్ల టర్న్ ఓవర్ కి మళ్లించినటువంటి మహాగణుణ్ణి ఈ రోజుని ఒక ఎంపీ అభ్యర్థిగా కంటెస్ట్ చేయమని పంపించినటువంటి పవన్ కళ్యాణ్ గారి యొక్క దూరదృష్టికి మరొక్కసారి పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను జనసేన తరపు నుంచి, టీడీపీ ఉమ్మడి ప్రభుత్వం నుంచి.
ఇదే మా గెలుపుకు నాంది. కష్టపడే వ్యక్తికి తగిన గుర్తింపు లభిస్తుందని చెప్పడానికి మరొక తార్కాణమే ఈ జనసేన టీడీపీ ఉమ్మడి ప్రభుత్వం యొక్క కార్యాచరణ. అదేవిధంగా యువగళం అనేటువంటి ఒక పాదయాత్రని స్ఫూర్తిగా తీసుకొని మా సహచర సభ్యుడైనటువంటి రాజశేష్ గారు జనగళం అనేటువంటి వారి సూక్తి జనసేన ప్లస్ దానికి గళం అని యాడ్ చేసి జనగళాన్ని ఓపెన్ చేయడం అనేది కూడా ఇది ఒక శుభదాయకం. సో ఈ రోజు యువగళం జనగళం రెండూ కూడా ఒక మహా ప్రభంజ ప్రభంజనమై నువ్వేదైతే అరాచక పాలన సాగిస్తున్నావో జగన్ రెడ్డి, నీ అరాచక పాలనని అధపాతాళం తొక్కడానికి మేమంతా యవ్వనస్తులుగా కట్టుబడి ఉన్నామని మరొక్కసారి నీకు ఈ సభామూర్ఖంగా నీకు తెలియజేస్తూ, నీ మూర్ఖత్వ పాలన ఎక్కడి నుంచైనా కానీ అంతమంది జనసేన, బీజేపీ మరియు టీడీపీ యొక్క అలయన్స్ ప్రభుత్వం వస్తుంది. నిన్ను ఖచ్చితంగా చంచల్గూడో తీహారో what you choice you need, we are decide. War is one side. Thank you.
Kakinada parliamentary నియోజకవర్గానికి సంబంధించినటువంటి మన ఎంపీ అభ్యర్థి ఉదయ శ్రీనివాస్ గారు ఇక్కడికి రావడం మా అందరికీ మా అందరికీ కూడా ఆనందంగా ఉంది. అలాగే ఆయన వచ్చి ఇక్కడ యనమల దివ్య గారిని, యనమల రామకృష్ణ గారిని కలవడం, వారి మద్దతు ఈయన కోరడం, వీరి మద్దతు ఆయనకి ఇస్తానని చెప్పడం కూడా మాకెంతో సంతోషాన్ని ఇచ్చింది. మరి అందులో భాగంగా ఈ రోజు ఆయన తుని వచ్చి తునిలో కొంతమంది నాయకులు కలవడం, అలాగే ఇక్కడ మా కోటనందూరు సంబంధించినటువంటి అంకారెడ్డి రాజశేషు ప్రారంభించినటువంటి జనగళం పోస్టర్ని విడుదల చేయడం, అలాగే వారిని వారు ప్రోత్సహించడం కూడా చాలా ఆనందంగా ఉంది. అలాగే ఈ తుని నియోజకవర్గం జనసేన పార్టీకి సంబంధించి జనసేన పార్టీ సీనియర్ నాయకుడిగా నేను వారందరినీ కూడా వెనకుండి నడిపించడానికి సంసిద్ధంగా ఉన్నానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ.